హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ శ్రీను. ప్రస్తుతానికి మనం వచ్చేసి సూర్యాపేటకు దగ్గరలో ఉన్నటువంటి పెద్దగట్టు జాతరలో ఉన్నాము. అండ్ peddagattu jatara ఏదైతే ఉందో దీనికి ఒక ప్రత్యేకత ఉన్నదన్నమాట. తెలంగాణ రాష్ట్రం అంతట్లో అత్యంత పెద్ద జాతర అంటే సమ్మక్క సారక్క, మేడారంలో జరిగేటువంటి సమ్మక్క సారక్క జాతర. అండ్ దాని తర్వాత సెకండ్ ప్లేస్ లో ఉండేది మాత్రం peddagattu jatara అని చెప్పేసి అనుకోవచ్చు. అండ్ సూర్యాపేటకి చాలా దగ్గరలో ఉన్నటువంటి ఈ జాతరకి చాలా అంటే చాలా ప్రత్యేకతలు ఉన్నవి. అండ్ ఈ జాతర వచ్చేసి ఎట్లా అంటే ఒక గుట్ట మీద, ఒక పెద్ద గుట్ట మీద వచ్చేసి దేవుడు వెలిచాడని చెప్పేసి అంటున్నారు. అండ్ ఇక్కడ జరిగేటువంటి జాతరకి కేవలం ఆల్ ఓవర్ ఒక తెలంగాణ రాష్ట్రం నుండి మాత్రమే కాదు, ఆంధ్ర, తెలంగాణ, ఛత్తీస్గఢ్ దరిదాపులో ఒక 5 రాష్ట్రాల నుండి జనాలు ఇక్కడికి రావడం జరుగుతుంది. అండ్ దీనికి సంబంధించినటువంటి ప్రత్యేకత ఏంటి, ఎందుకు వస్తారు, ఎంతమంది వస్తారనే ఆ 2-3 విషయాలను ఒకసారి తిరిగి తెలుసుకుందాము.
మేము సూర్యాపేట నుంచి వచ్చినాం. మాకు తెలిసినంత వారి నుంచి కూడా మేము అమ్మ ఈ దేవుని కాడికి వస్తాం ఎప్పుడు పెద్దగట్లింగన్న కాడికి. మా నాన్నల కానించి కూడా చిన్నప్పటి నుంచి కూడా మేము వస్తాం ఎప్పుడు కూడా. మాది సూర్యాపేటే. ఓకే.
అంటే ఈ టెంపుల్ కి సంబంధించి స్పెషాలిటీ ఏంటి, అంటే ఎలాంటి మొక్కులు మొక్కుంటే నెరవేరుతాయి ఏంటి అని చెప్పేసి.
ఏది అనుకున్నా కూడా మనకి ఏది అనుకున్నా కూడా తీరుతుంది. మనం ఏది అనుకున్నా కూడా తీరిపోతుంది. మనం ఏమైనా ఆపదలో వచ్చినా కూడా మనకు ఆ మొక్కు అనేది తీరిపోతుంది.
అంటే ఈ జాతర టైంలోనే ఎట్లుంటుంది ఆ ఫ్లోటింగ్, దాని తర్వాత కూడా టెంపుల్ కి వస్తా ఉంటారు ఎట్లా?
వీక్లీ వీక్లీ ఉంటది. సండే సండే ఎప్పుడు మాత్రం ఇక్కడ అట్లనే జరుగుతుంది. ఏ పండుగలు కానీ ఏవి కానీ చేసుకుంటే ఇక్కడ అకేషన్ మొత్తం ప్రతి అకేషన్ కూడా చేసుకుంటే ఇక్కడ అంతే.
అమ్మ మీ పేరేంటమ్మా?
నా పేరు సరిత.
సరిత గారు ఎక్కడి నుండి వచ్చారు?
సూర్యాపేటనే.
అంటే ఎవరెవరు వచ్చారు?
అందరూ వచ్చినాం, ఫ్యామిలీ మొత్తం,
ఫ్యామిలీ మొత్తం వచ్చినాం.
అంటే కేవలం సూర్యాపేట నుండి కాకుండా చాలా దూరాల నుండి వేరే వేరే స్టేట్ల నుండి కూడా వస్తారని చెప్పేసి విన్నాను.
ఎక్కడెక్కడి నుంచో వస్తారు. 3 ఏళ్ళకి ఒకసారి జరిగే జాతర కాబట్టి పెద్ద ఎత్తున జరుగుతుంది ఎప్పుడైనా. మేము మాకు తెలిసిన కాంచి వస్తూనే ఉన్నాం, అంత మంచిగా జరుగుతుంది.
ఇక్కడికి వచ్చి అంటే ఇలాంటి కోరికలు కోరుకుంటే నెరవేరుతాయని చెప్పేసి అంటే ఎలాంటి కోరికలు ఎక్కువ నెరవేరుతాయి?
ఎలాంటి అయినా కోరుకుంటే మనసులో ఉన్న కోరికలన్నీ తీరుస్తాడు దేవుడు. ఓకే.
ఏ ఆపదలో ఉన్నా కూడా మన గొల్లగట్టి దేవుడు అంటే చాలా ఇష్టం అందరికి, ఫేమస్ డిస్ట్రిక్ట్ మొత్తం కూడా. మన నల్గొండ జిల్లాలో ఇది ఉన్నదంటే చాలా అదృష్టం. ఓకేనా?
Thank you, thank you.
Yellamma పుట్టగా నిలిచింది. కోరికిన భక్తుల కోరికలు తీర్చి, ముడుపు కట్టిన భక్తులకు కొడుకులనిచ్చి అందరి కోరికలు తీర్చే ఎల్లమ్మ తల్లి గత శతాబ్దాలుగా ఈడ పుట్టలో నిలిచింది ఎల్లమ్మ తల్లి. ఈమెకు ఘనంగా మహిళలు గాని భక్తులు గాని ఘనంగా పూజలు చేసి చాలా వరకు ఈ తల్లిని కోరిన కోరికలు తీరలేదని లేదు. అటు లింగమంతుల స్వామికి ఇటు ఎల్లమ్మ తల్లికి గుడ్డు, పాలు, పూలు, గాజులు, నిమ్మకాయలు, బోనము, గండ దీపాలు అన్ని తీసుకొచ్చి ఎల్లమ్మను 3 సంవత్సరాలకు ఒకసారి కోరికలు కోరుకొని భక్తులు ఆ కోరికలు తీరంగానే మళ్ళీ వచ్చి ఇక్కడ ఎల్లమ్మ తల్లికి ఒప్పజెప్పి వాళ్ళు దర్శనం చేసుకొని వాళ్ళు సుఖశాంతులు సర్వోజన సుఖనోభవంతు అంటూ ఈ దేవతను కోరుకొని ఈమెకు మంచి భోజనం, యాటలు తెచ్చుకోవడం అన్ని చేస్తారు. ఈ ఎల్లమ్మ తల్లి పట్నాలు వేపిస్తారు, అన్ని చేస్తారు. చాలా వరకు ఎల్లమ్మ తల్లి భక్తులకు చాలా విధాలుగా కోరిన కోరికలు ఇప్పటి వరకు కోరిన కోరికలు కోరితే పిల్లలు లేరని ఈ సంవత్సరం వచ్చి ఈ ఎల్లమ్మ చెట్టుకు ఇక్కడ ముడుపు కట్టుకొని పోతే మళ్ళీ మూడేళ్ళకోసారి వాళ్ళకి పిల్లలు కలవగానే తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళ ముడుపులు చెల్లించుకొని ఉయ్యాల తొట్టెలు కట్టుకుంటారు. ఇది ఎల్లమ్మ పూర్వం నుంచి ఉన్న ఎల్లమ్మ. ఇది గత లింగమంతుల స్వామి పుట్టిన గుడి అప్పటి నుంచి కూడా దీని తలకాయల గరిసె లెక్క వెనకట తాత ముత్తాతల నుంచి తండు వంశస్థుల వారు, మెంతమైన వంశస్థుల వారు, మట్ట వంశస్థుల వారు దీన్ని ఒక తలకాయల గరిసె లెక్క రూపొందించారు. అప్పటి నుంచి దీంట్లో ఎల్లమ్మ దేవత నిలిచి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎల్లమ్మే ఇక్కడ నిలిచి భక్తుల కోరికలు చేస్తుంది. దీని చరిత్ర పూర్వం నుంచి ఇక్కడ ఒక జమ్మి చెట్టు లెక్క ఇది నవనార చెట్టు. ఈ చెట్టుకు కోరికలు కోరిన వాళ్ళందరూ ముడుపులు కట్టుకుంటే కోరికలు తీసే తల్లి ఎల్లమ్మ తల్లి.
ఓకే ఓకే, మీ పేరు?
శివస్వామి.
ఓకే, శివస్వామి. అంటే ప్రత్యేకంగా ఇక్కడికి రావడానికి రీజన్ ఏంటి?
2 ఏళ్ళకు ఒకసారి జాతర జరుగుతుంది, భారీ ఎత్తున జరుగుతుందండి. మేము ప్రతిసారి వస్తుంటాం.
అండ్ ఫస్ట్ టైం అయినా ఇది వరకు ఎప్పుడైనా వచ్చారా?
ఇదివరకు ఒకసారి వచ్చామండి.
అండ్ peddagattu jatara అంటే దీనికంటూ స్పెషాలిటీ కొన్ని కొన్ని ఉన్నాయని చెప్పేసి విన్నాము, దాని గురించి ఏమైనా చెప్తారా?
కోరుకున్న కోరికలు అన్ని నెరవేరుతున్నాయి. పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు, పెళ్లి లేని వాళ్ళకి పెళ్లిలు చాలా మంచిగా అవుతుంది. అందుకే ప్రతిసారి మేము వస్తుంటామండి.
అండ్ మీరే వచ్చారా, మీతో పాటు ఇంకెవరైనా?
మా శిష్యులు అందరు కలిసి వచ్చామండి.
అండ్ మీరేం చేస్తూ ఉంటారు నార్మల్ గా?
మేము పండుగలు, ఎల్లమ్మ పండుగలు, మల్లన్న పండుగలు, బోనం ఎత్తుకుని జోగిని.
ఎల్లం పండుగలు చేస్తూ ఉంటారు. అంటే ఈసారి ఇక్కడ బోనం ఏమైనా ఎత్తుకోవడం ఇట్లాంటివి ఏమైనా చేశారు?
ఈసారి ఏం చేయలేదు, పోయినసారి చేసాం.
పోయినసారి చేశారు. అండ్ జనాల అంటే ఇక్కడ వచ్చేటువంటి భక్తుల నమ్మకం ఎలా ఉంది? అది వాస్తవంగా అన్ని నెరవేరుతున్నాయి అట్లా ఏమనిపిస్తుంది?
ఇది వెనకటి దేవుడు అంటే ప్రత్యేకంగా వస్తారు, ప్రతిసారి వస్తారు, ఖచ్చితంగా నెరవేరుతుంది. భక్తి శ్రద్ధలతో మోలిసిన వారికి మటుకు తప్పకుండా నెరవేరుతుంది. భక్తి చేతో చేసే వాళ్ళు ప్రతి ఒక్కరికి.
అండ్ ఇది వచ్చేసి తెలంగాణ రాష్ట్రం అంతట్లో ఫస్ట్ వచ్చేసి మనం ఇక్కడ సమ్మక్క సారక్క జాతర అని చెప్పేసి విన్నాము. అండ్ దాని తర్వాత సెకండ్ ప్లేస్ లో వచ్చేసి ఇదే అని చెప్పేసి విన్నాము.
సెకండ్ ప్లేస్ సమ్మక్క సారక్క ఒక 2 ఏళ్ళకి ఒకసారి వస్తుంది. ఇది కూడా 2 ఏళ్ళకి ఒకసారి వస్తుంది. ఈ జాతర కూడా భారీ ఎత్తున జరుగుతుంది జాతర.
అండ్ సౌకర్యాలు ఎట్లున్నవి ఇక్కడ?
అన్ని మంచిగా ఉన్నాయి, అన్ని మంచిగా ఉన్నాయి.
సౌకర్యాలు ఎట్లా?
వాటరే కానీ హాస్పిటలే కానీ ప్రతి ఒక్కటి మెడికల్ సౌకర్యం అన్ని ఉన్నాయి.
అండ్ ఇక్కడికి వచ్చేటువంటి భక్తుల్ని ఏం చెప్పదలుచుకున్నారు మీ వర్షంలో ఏదైనా ఒక వాయిస్?
రాని వాళ్ళు వచ్చి దర్శనం చేసుకోండి. ప్రత్యేకమైన దేవుడు, అన్ని కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతున్నాయి. మీరు సుఖశాంతితో మంచిగా ఉంటారు మీరు కూడా.
Thank you, thank you.
Okay.
నా పేరు చిరుపల్లి కిరణ్ మాధవ, మాది ఉట్టికంపాడు. ఇక్కడ భక్తులు ఇచ్చేసినారు. యాదవ సంఘం ప్రతి ఒక్కరూ పేరు పేరు ధన్యవాదాలు. తెలంగాణలో అతి పెద్ద జాతర, రెండో జాతర పేరుగాంచిన శ్రీ లింగమంతుల జాతర భక్తులు ఇది మూడవ రోజు. ఈ రోజు సుమారుగా 1 లక్ష మంది కూడా రావచ్చు. ఇక్కడ వస్తువులు కానీ, చలపందులు కానీ, లైటింగ్స్ కానీ, వాటర్ కానీ ఈసారి అందుబాటులో మంచిగా ఉన్నాయి. అదేవిధంగా భక్తులకు ఎలాంటి అవాంఛనీయ జరగకుండా ముందస్తుగా పోలీసు వాళ్ళు సహకరిస్తున్నారు. అదేవిధంగా భక్తులు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా సంతోషంగా గ్రామం నుంచి వచ్చిన, ఇక్కడి నుంచి కాకుండా మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, వేరే కూడా వచ్చారు. వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా మరి ప్రింట్ మీడియా కానీ ప్రతి ఒక్కరు సహకరిస్తున్నారు. ఎలాంటి ఎక్కడ ఏం జరగకుండా మంచిగా ఏర్పాటు చేసినారు. ఈ ప్రభుత్వానికి, తెలంగాణ ప్రభుత్వానికి మరి ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడ వచ్చే సిబ్బంది కానీ దానికి పేరు పేరున ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. మాకు ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మేము ఎప్పుడు ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి చాలా మంచిగా జరుగుతుంటది ఇక్కడ. మాకు వచ్చినందుకు అందరికీ చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇక్కడ అన్ని కూడా చాలా ప్రభుత్వం కూడా చాలా మంచిగా చేస్తుంటది. ప్రతిసారి గవర్నమెంట్ కూడా చాలా చక్కగా ఎవరికి ఇబ్బంది లేకుండా ప్రతి దానికి సౌకర్యంగా చేస్తుంటారు వాళ్ళు కూడా. మాకైతే సంతోషంగానే ఉంది. మేము చాలా ఆనందంగా ఉన్నాం.